లోక్సభలో రాహుల్ గాంధీ హిందూ కామెంట్స్ పై హైదరాబాద్ లో బీజేవైఎం భగ్గుమంది. గాంధీ భవన్ ముట్టడికి బయలుదేరింది. అదే సమయంలో యూత్ కాంగ్రెస్ కౌంటర్ గా నిరసన చేపట్టడంతో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది.
అటు బీజేపీ ఆఫీస్, ఇటు గాంధీ భవన్ మధ్యలో ఆందోళన పీక్స్కు వెళ్లింది. బీజేవైఎం, యూత్ కాంగ్రెస్ పోటాపోటీ నిరసనలు పోలీసుల్ని ఉరుకులు పరుగులు పెట్టించాయి. ఓ దశలో పరిస్థితి చేయి దాటి లాఠీచార్జి దాకా వెళ్లింది సిచ్యువేషన్. హైదరాబాద్లో రాహుల్ వర్సెస్ మోదీ, రాష్ట్ర రాజధానిలో ఇదే సీన్ కనిపించింది. కాంగ్రెస్, బీజేపీ యూత్ వింగ్లు చేపట్టిన పోటాపోటీ ఆందోళనలు ఉద్రిక్తతకు దారితీశాయి. హిందుత్వంపై రాహుల్ గాంధీ లోక్సభ వేదికగా చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ బీజేపీ యువమోర్చా ఆందోళనకు దిగింది. రాష్ట్ర కార్యాలయం నుంచి గాంధీభవన్ ముట్టడికి బయలుదేరిన బీజేవైఎం కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు. ఈ క్రమంలో టెన్షన్ పరిస్థితులు క్రియేట్ అయ్యాయి. బీజేవైఎం కార్యకర్తలు బారికేడ్లు తోసుకుని ముందుకు వెళ్లడంతో ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. పోలీసులు లాక్కునేందుకు ప్రయత్నించిన రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దహనం చేశారు. రాహుల్ ఇప్పటికైనా హిందువులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు బీజేవైఎం నేతలు. బీజేపీకి పోటీగా ఆందోళనకు దిగింది యూత్ కాంగ్రెస్. రాహుల్పై మోదీ వ్యాఖ్యలను నిరసిస్తూ బీజేపీ కార్యాలయాన్ని ముట్టడించేందుకు బయలుదేరారు నేతలు. అయితే గాంధీభవన్ ఎదుట బారికేడ్లు పెట్టి వారిని అడ్డుకున్నారు పోలీసులు.